ఈరోజు మన సకల జన ఫౌండేషన్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మీరందరికీ మా హృదయపూర్వక శుభాకాంక్షలు. తెలంగాణ అంటే జానపద కళలు, కళారూపాలు ఇవన్నీ గుర్తుకు వస్తాయి. మన SJF కూడా జానపద కళలు, కళాకారులను ఎంతో ప్రోత్సహిస్తారు. ఇదే కాకుండా మన సకల జన ఫౌండేషన్ లక్ష్యం ఏంటిదంటే చిన్నపిల్లలు, పెద్దలు, ఆడపిల్లలు, వృద్ధులు వీళ్ళందరికీ సపోర్ట్ ఇస్తాం మెయిన్గా. సో మనం మామూలుగా టీవీలో కానీ న్యూస్లో కానీ మనం చూస్తుంటాం, రోజు ఎన్నో రకాలుగా వీళ్ళు హింసించబడతారు. వాళ్ళు బాధను వాళ్ళు ముందు చెప్పుకోలేకపోతారు. సో మన ఫౌండేషన్ తరపున వాళ్ళకి సపోర్ట్గా ఉండి వాళ్ళంతటా వాళ్ళు ముందుకు వచ్చి పోరాడటానికి మనము వాళ్ళకి ముందుండి నడిపిస్తూ ఉంటాం. సో ఇదే మన స్లోగో కూడా అదే, raise your voice, fight for your right. Thank you all. మన ఫౌండర్ అండ్ చైర్మన్ పల్లె ప్రవీణ్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను.
ఉన్నటువంటి అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందస్తుగా ఈరోజే తొలి అడుగు వేసి యాంకరింగ్లో మైక్ పట్టినటువంటి నిర్మలా జ్యోతి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా మార్పు మనతోనే మొదలు పెట్టాలనే లక్ష్యం. అంతకంటే ముందుగా మనం ఆనవాయితీ ప్రకారం కార్యక్రమాన్ని ఈరోజు మన గెస్ట్, చీఫ్ గెస్ట్గా విచ్చేసినటువంటి గ్లోబల్ ఫౌండేషన్ చైర్మన్, ఫౌండర్ మరియు V10 news channel CMD యొక్క ఫౌండర్ అయినటువంటి లాయర్ డాక్టర్ సురేష్ కుమార్ సార్ గారిని సగర్వంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా చాలా వరకు స్వామి గారికి వేదిక సీటు ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా చక్కగా మన సకల జన ఫౌండేషన్ అంటే సకల జనాలను కలుపుకొని ముందుకు వెళ్ళాలనే సంకల్పం ప్రధాన లక్ష్యంతో ఇప్పటి వరకు ఎన్నోసార్లు ప్రయత్నించినా కొంచెం సమయం ఆశాభావం వల్ల లేట్ అయింది. లేట్ అయినా కూడా ఈరోజు ఎందుకు పెట్టాల్సి వచ్చింది అనేది కూడా తర్వాత చెప్పుకుందాం. మరొక ముఖ్య అతిథిగా విచ్చేశారు జోగిని కమిటీ నుంచి మా నీరజమ్మ గారిని కూడా ప్రత్యేక ఆహ్వానం పలుకుతున్నాము. శివశక్తి కమిటీకి మా నీరజమ్మ గారిని ప్రత్యేకంగా చప్పట్ల నడుమ. అదేవిధంగా మాకు సింహవాహిని మహంకాళి అమ్మవారు అంటే అందరికీ పేరు తెలుసు. పాత బస్తీలో అనేక సార్లు పోతరాజు వేసి అమ్మవారికి అన్నతమ్మునిగా, అక్క చెల్లెళ్లకు అన్నతమ్మునిగా తోడుగా ఉండేటువంటి మా కేశవ్ వస్తాద్ గురువు గారిని కూడా ఆహ్వానిస్తున్నాం వేదిక మీదకి. చప్పట్ల నడుమ. Thank you. ఇంకా శిరీషారెడ్డి గారు. సరే, thank you. ఇక ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ముఖ్యంగా ఈరోజు ప్రధాన కాన్సెప్టు మనం సకలజన ఫౌండేషన్ ఏర్పాటు చేసుకోవడానికి ప్రధాన కారణం కొన్ని లక్ష్యాలు, మనం చూసినటువంటి ఈ యొక్క సమాజంలో ఇప్పటి వరకు మనం జరుగుతున్నటువంటివి, ఈ యొక్క కలియుగంలో జరుగుతున్నటువంటి అన్ని సమస్యలను కూడా దృష్టిలో పెట్టుకొని సకల జన ఫౌండేషన్ అనే పేరు కూడా స్థాపించడం జరిగింది. మాకు ఎప్పుడు కూడా వెన్నంటూ సపోర్ట్ ఉంటారు సురేష్ స్వామి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. గ్లోబల్ ఫౌండేషన్ నుంచి అనేక కార్యక్రమాలు కూడా మాకు సపోర్ట్ ఇచ్చారు. సో ఈ ఫౌండేషన్ నుంచి మేము ఒకటే చెప్తున్నాము, మేము చెప్పేది ఏంది అనేది వినాలంటే ముందుగా ఇక్కడికి వచ్చిన అతిథులకు వారి యొక్క వివరణ తీసుకొని, వారి యొక్క స్పీచ్, వారి యొక్క మాట విధానం తీసుకొని సమాజం గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఈ యొక్క ఫౌండేషన్స్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు, వారి కమిటీకి ఏం కావాలనుకుంటున్నారు. అమ్మ అన్న మీకు కూడా పోతరాజు కమిటీ నుంచి, జోగిని కమిటీ నుంచి ఏం చెప్పదలుచుకున్నారు, ప్రభుత్వం పరంగా కానీ ప్రజల పరంగా కానీ ఏం చెప్పాలనుకున్నారు అనేది చెప్తే, తర్వాత మన ముఖ్య అతిథి గారు ఫౌండేషన్ నుంచి మీకు ఏంటి, అదేవిధంగా ఏమేం వర్క్ చేస్తామనేది స్వామి కూడా చెప్తారు. ముందుగా మా కేశవ వస్తాద్ గారిని ఒక రెండు మాటలు, అంటే మీకు ఏం కావాలి, పోతరాజులుగా వేస్తున్నారు కదా, సమాజం పట్ల ఎట్లాంటి అవగాహన కావాలి, ఎట్లాంటి కార్యక్రమాలు ఏర్పాట్లు చేస్తే బాగుంటుంది పోతరాజులుగా అనేది మీరు ఒక్కసారి మీ వివరణ చెప్తే మాకు సంతోషం ఉంటుందని కోరుకుంటున్నాము. హిందీలోనే చెప్పు, మాట్లాడు. హిందీ వస్తుందిలే, సబ్ టీకే.
मेरा नाम केशव है, मैं जियागुड़ा में रहने वाला हूँ। मैं जियागुड़ा से हूँ। हमारे स्टेज पे ऐसे पूरे हमारे बड़ों को, हमारे बहनों को, बहनों को भी मेरा प्रणाम, जय श्री राम। पोतराजों के लिए कोई आइडेंटिटी कार्ड को उनको पहचान होना, उनके लिए कोई पहचान नहीं है। पोतराजों के लिए कोई पहचान नहीं है, आइडेंटिटी कार्ड नहीं है। ये होते हुए थोड़ा ये करना है। धन्यवाद।
సకల జన ఫౌండేషన్కి మన ప్రవీణ్ అన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లనే గ్లోబల్ ఫౌండేషన్ సురేష్ అన్న గారికి నా ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన అన్నయ్య గారికి మాకు ముందు తెలియదు, అన్నయ్య గారికి నమస్కారం.
కేశవన్.
కేశవ అన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఫౌండేషన్ ఇంకా పైకి రావాలని, అభివృద్ధిలోకి రావాలి, అందరు రావాలి. ఈ మీటింగ్లోకి అందరు వచ్చి అందరు పాల్గొంటే మనది ఈ ఫౌండేషన్ అనేది అన్నిటికీ ముందుకు వస్తుంది. అట్లనే మన సురేష్ అన్న గారి సపోర్ట్ కూడా మనకు ఉంది కాబట్టి మనం రంగంలో మనం ముందుకు వెళ్తాము, అన్నిటికీ మంచిగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి ఇప్పుడు శివసత్తులకి, జోగినీలకు కానీ, ఈ అన్నయ్య పోతురాజుల అన్నయ్యలకు కానీ, ఇప్పుడు అన్నయ్య మాట్లాడింది అది వాస్తవము. ఎందుకంటే ఏడిపోయినా కానీ గుర్తింపు ఉంటే మనకు కూడా ఏడిపోయినా కానీ పోయే దారి ముందుకు ఉంటుంది, అన్నిటికీ సౌకర్యాలు ముందుకుంటాయి. ఇప్పుడు ఈ మనకు ఫౌండేషన్లో ఇంతమందితోటి మనం ఇప్పుడు మీటింగ్ ఏర్పాటు చేసినాం కాబట్టి ఇంకా అందరు వచ్చి మీటింగ్లో పాల్గొంటే బాగుంటుందని నా ఉద్దేశం. అందరు రావాలి తప్పకుండా. ఇంకోటి ఏంటంటే ఈ మీటింగ్ వచ్చేసి వారానికి ఒకసారన్నా, నెలకు ఒకసారన్నా ఇట్లా పెట్టాలి. పెట్టినప్పుడు అందరు రావాలని నాకు కూడా ఉంది. ఎందుకంటే అట్లా వస్తుంటేనే మనం ముందుకు పోగలుగుతాము ఈ మీటింగ్లో. ఇంకా ఏంటంటే ఇంకా శివసత్తులలో కూడా అందరికీ మనము ఇట్లా ఫౌండేషన్ ఒకటి ఉంది అనేసి మన ద్వారా అందరూ ముందుకు వస్తే బాగుంటుందని నా అభిప్రాయము. ఇంతటితోటి నాకు గ్లోబల్ ఫౌండేషన్గా సురేష్ అన్న గారికి, అట్లనే ప్రవీణ్ అన్న గారికి నాకు ఈ కమిటీలో ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
సకల జన ఫౌండేషన్కి ఇక్కడ నన్ను ఆహ్వానించిన పల్లె ప్రవీణ్ అన్న గారికి నా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. మరి డాక్టర్ సురేష్ సార్ గారికి కూడా నా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నానండి. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన సకల జన ఫౌండేషన్ మరి ఈరోజు 10 మెంబర్స్ 5 మెంబర్స్తో స్టార్ట్ అయింది. మరి ఇంకా ముందుకు సాగాలని, వేల మందిలో పేరు రూపొందించబడాలని నేను మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుంటున్నాను. మన జోగిని నీరజమ్మ గారికి, శివశక్తి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను ఇక్కడి వరకు వచ్చింది కూడా మన పల్లె ప్రవీణ్ అన్న తన నన్ను ప్రోత్సహించడం, నాకు ధైర్యాన్ని చెప్పడం, తన ప్రోత్సహించడాన్ని, తన చెప్పే మాటల బట్టి నాకు వచ్చే ధైర్యాన్ని నేను ఇక్కడికి రావాల్సింది నడిచిందండి. నేను ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను. నేను ఏమన్నా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి.
Thank you. First impression is the best impression. Thank you. ఇక నెక్స్ట్ మన గ్లోబల్ ఫౌండేషన్ మహిళా అధ్యక్షురాలు శిరీషారెడ్డి గారిని ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. గట్టిగా కరతాళ ధ్వనుల మధ్యన. Thank you.
నా పేరు శిరీష రెడ్డి. నేను makeup artist and beautician and cosmetics కూడా అన్నీ సేల్ చేస్తుంటా. తర్వాత ఇక్కడ గ్లోబల్ ఫౌండేషన్ డాక్టర్ లయన్ అని చెప్పాలి, లయన్స్ క్లబ్ మెంబర్,
మెంబర్ కాదు, ప్రెసిడెంట్.
ప్రెసిడెంట్, మళ్ళీ డాక్టర్ సురేష్ కుమార్ గారు ఇన్వైట్ చేశారు నాకు. Thank you so much. ఇక్కడ నాకు సారు గత 7-8 ఇయర్స్ నుంచి బాగా తెలుసు, పరిచయం. నాకు బాగా సోషల్ సర్వీస్ చేయడం అంటే బాగా ఇష్టం. సో ఆ ఇష్టంతో అప్పుడప్పుడు ఆయన పిలిచినప్పుడల్లా ఇలా వచ్చి గెస్ట్ రూపంలో వచ్చి ఇక్కడ అందరినీ ఇట్లా ఎంటర్టైన్ చేస్తూ వెళ్తూ ఉంటాను. <laughs> Thank you.
Thank you. ఇక
నా పేరు Swarnanandi doctor lion Suresh Kumar, global foundation chairman, founder. మన ఫౌండేషన్ నుంచి చాలా కార్యక్రమాలు చేస్తున్నాము, గత 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. సో ఈరోజు ప్రవీణ్ లోగో లాంచింగ్ అంటే నాకు చాలా సంతోషం అనిపించింది. సకల జన ఫౌండేషన్ అంతే కదా, సకల జన ఫౌండేషన్ అని పెట్టగానే చాలా మంచి కార్యక్రమం తీసుకున్నాడు ప్రవీణ్. మంచి కళాకారుల గురించి కానీ సొసైటీ గురించి కానీ చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు, ఎప్పటి నుంచో చేస్తున్నాడు. నాకు గత 6 సంవత్సరాలుగా పరిచయము. ఏదున్నా 2 ఫౌండేషన్లు కాదు, అందరి బాగు కోసం ఇంకా ఎన్ని ఫౌండేషన్లు అయినా మేము గ్యాదర్ చేసుకొని అందరికీ మంచి జరిగేలాగా చేస్తాము. సో ఈరోజు సకల జన ఫౌండేషన్ లాంచింగ్ నా చేతుల మీద జరుగుతున్నందుకు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మన ప్రవీణ్ ఈ ఫౌండేషన్ ద్వారా ఇంకా చాలా ముందుకెళ్ళాలని, మంచి మంచి కార్యక్రమాలు చేయాలని నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు, స్వామి గారు చెప్పినట్టు ప్రత్యేక గుర్తింపు, ప్రతి ఒక్కరికి ప్రత్యేక గుర్తింపు కావాల్సిందే. ఇప్పుడు ప్రెస్ ఎట్లా ప్రెస్ ఐడి కార్డ్స్ ఉన్నాయో అట్లా ప్రతి కార్డ్స్ ఉన్నాయి కాబట్టి అందరికీ గుర్తింపు అంటూ ఉండాలంటే ఒక ఐడి కార్డు ఉండాలి. సో ఐడి కార్డు మీరు అన్నందుకు మేము ఖచ్చితంగా దాని ప్రయత్నం చేస్తాము. మేము మీరు అన్నట్టు కూడా చేస్తామమ్మ తప్పకుండా. ప్రతి ఒక్కరికి గుర్తింపు వచ్చేలాగా నేను నా వంతు కృషి నేను చేస్తాను తప్పకుండా.
thank you.
ధన్యవాదాలు.
Okay, ID కార్డులు వచ్చేటప్పుడు కానీ వచ్చినంత ఆనందం ఉంది మాకు. ఇక ఒక చిన్న కార్యక్రమం చేసుకొని మన స్పీచ్ మొదలు పెట్టుకుందాం. ఈ యొక్క V10 channel news యాంకర్గా మన జ్యోతి, నిర్మల జ్యోతి గారిని నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. ఒకసారి వారికి వస్తే ముందుగా వారికి చిన్న సర్టిఫికెట్తోని ముగ్గురు కలిసి ఒక సర్టిఫికెట్తోని వారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. ఐడి కార్డు రావాలి వాస్తవానికి, కానీ కొంచెం వారి మదర్ కూడా వచ్చారు. ఒకసారి వస్తే కె నిర్మల జ్యోతి గారు V10 న్యూస్లో యాంకర్గా పల్లెలలో పోతరాజులకు కానీ, జోగిని మాతలు, శివశక్తి మాతలకు కానీ, కళాకారులకు కానీ, యాంకరింగ్తోని భజన కళాకారులకు కానీ వెలుగులోకి తీసుకురాబోతున్నాం. V10 సకల జన ఛానల్, అదేవిధంగా V10 న్యూస్లో ప్రధానంగా యాంకర్గా వర్తిస్తున్నందుకు కంగ్రాచులేషన్స్ జ్యోతి గారు. ఈ రోజు నుంచి వారికి బాధ్యతలు అందజేస్తున్నాం. సో వారికి సగర్వంగా మనం ఉన్నోళ్ళమే సప్పట్లు కొట్టుకొని సన్మానం దుప్పట్లు చేసుకోవాలి. సో గట్టిగా చప్పట్లు కొట్టండి వీడియో ఆన్ చేయాలి. నిర్మలా జ్యోతి గారు V10 news యాంకర్గా కంగ్రాచులేషన్స్ మేడం గారు. గట్టిగా చప్పట్లు కొట్టండి పిల్లలు, మీకు సమస్య అంటే. Thank you, thank you జ్యోతి గారు, కంగ్రాచులేషన్స్. సార్కి మీరు ముందుగా కంగ్రాట్స్ చెప్పుకోవాలి. శిరీషారెడ్డి గారు చక్కగా గ్లోబల్ ఫౌండేషన్ మేనేజింగ్
శిరీష గారు ఇక్కడ చూడండి.
గ్లోబల్ ఫౌండేషన్ ఉమెన్ వింగ్ ప్రెసిడెంట్గా శిరీషారెడ్డి గారు వారి చేతుల మీదుగా కూడా లాంచ్ చేసుకోవడానికి చాలా సంతోషం ఉంది. కంగ్రాచులేషన్స్ జ్యోతి గారు, వారి అందరి ఆధ్వర్యంలో. సో మీకు ఎట్లా అనిపిస్తుంది అనేది మీ వర్షన్ లోగో లాంచ్ తర్వాత చెప్పండి. తీసినారా? Okay, right, thank you. Right.
ఇప్పుడు మన సకల జన ఫౌండేషన్ లోగో ఆవిష్కరణ జరుగుతుంది.
సురేష్ స్వామి చేతులు.
మన సురేష్ చైర్మన్ గారు, సురేష్ సార్ గారి చేతుల మీదుగా.
రైట్.
కదలి రండి, కదలి రండి, గలాన్ని గట్టిగా వినిపిత్తా, మానవ హక్కుల విలువల కోసం పోరుబాటలో నడుద్దా. SJF, ఇది సకల జన ఫౌండేషన్ SJF, మన బడుగుల గుండె ధైర్యం. Raise your voice, fight for the human rights. Raise your voice, fight for the human rights. నీరు పేదల కంట కన్నీరు తుడిచే నేస్తం SJF. మధ్య తరగతి ఇంట వెలుగులు నింపే దీపం SJF. గ్రామీణ విద్యార్థుల భవితకు బాటలు వేసే, చదువుల తల్లికి గుడిని, భవిష్యత్తుకు భరోసా మన సకల జన ఫౌండేషన్ SJF. ఇది సకల జన ఫౌండేషన్ SJF. మన బడుగుల గుండె ధైర్యం. Raise your voice, fight for the human rights. Raise your voice, fight for the human rights. వైద్యం, ఆరోగ్యం, మెరుగైన సేవలే లక్ష్యమనెస్ఐఏ. రోగికి అండగా, పేదోయి గుండెగా నిలిచే మన SIA. రైతన్న కష్టాలు తీర్చేటి ఉద్యమం, శ్రమ దోపిడిని నిలిచేటి ఆయుధం, అన్నదాతకు న్యాయం కోసం ఎగరేసిన జెండా SJF.